तुला नको तुला हम बैठा मैं बना के
హాయ్ అండి, అస్సలం వాలేకుమ్ అండ్ నమస్తే. Welcome back to my channel Ayaaans Vlog. ఈరోజు మా పిల్లలతో పాటు కలిసి బంకమట్టితో కాకుండా ఈ గోధుమ పిండితో వినాయకుడిని రెడీ చేస్తున్నాను. కానీ వీళ్ళు నాకు మామూలుగా అయితే చెప్పారు వినాయకుడిని రెడీ చేసేవండి అని చెప్పేసి, కానీ నా దగ్గర క్లే లేకపోవడం వల్ల నేను గోధుమ పిండితో రెడీ చేస్తానులే, సరే వాళ్ళని ఎందుకు డిసప్పాయింట్ చేయడం అని గోధుమ పిండి తీసుకొచ్చి చేస్తానని చెప్పాను.
మళ్ళీ కలపాలి ఫ్రెండ్స్. కలిపి నీట్గా కలపాలి ఫ్రెండ్స్. ఏంటి ఇది కలపాలి ఫ్రెండ్స్. ఏంటి బాగా కలిపేసుకోవాలండి.
కానీ వీళ్ళు చేసే మాటలతో నాకు తలనొప్పి తెప్పించేశారు. వాళ్ళ మాటలు వినండి, వినిపిస్తాను మీకు.
మళ్ళీ నీళ్ళు వేసుకోవాలి ఫ్రెండ్స్.
మా పెద్దబాబు తెలుగులో చెప్తున్నాడండి, ఇది ఎలా చేస్తున్నాను అనేది యూట్యూబ్లో అందరు చెప్తూ ఉంటారు కదా, ఇలా కలపాలి అలా వేయాలి అని చెప్పి వాడు చెప్తున్నాడు, వినండి.
కొంచెం నీళ్ళు వేసుకోవాలి. మళ్ళీ కలిపేవాలండి.
ఇదేంటిది?
ఇది గోధుమ పిండి అండి. ఇది జిగురు మట్టి లేదు మా దగ్గర.
మనము
గోధుమ పిండి కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అండి
గోధుమ పిండి నువ్వు చెయ్యొచ్చు కదా, నాకెందుకు చెప్పావు? ఆహా, మై తీయ పూస్తే ఎందుకు పోలే?
ఒకటి కడతాను కానీ
మనం చపాతీలో కొంచెం పాలు కొంచెం ఉప్పు వేసి పిండి కలిపితే ఎంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కదా.
కదా నాకు వినాయకుడు చేయడం నీకు రాదా?
అది ఆ పిండి అనుకుని నేను కలుపుతుంటే పక్క నుంచి చూడండి వాడు తినేస్తున్నాడు.
కూడా
ఇంకా పక్క నుంచి వాళ్ళు లాగేసుకొని ఏదేదో చేసి నాకు ఇస్తున్నాడు, నేను తినాలంట.
చేతులు చేస్తే పక్కన కూర్చొని తినేస్తున్నాడు అండి. ఇవి బాగా మిక్స్ చేయాలండి.
ఈడు ఈడు
ఇవి బాగా మిక్స్ చేయాలి. వీడేమో వచ్చి చేస్తుంటే తింగలాగా చూస్తున్నాడండి.
నిజంగా వీళ్ళు చేసే అల్లరికి ఏం చేయాలో అన్నది నేను ఒక నిమిషం మర్చిపోయాను.
నేనేమో సైలెంట్ ఉన్నాను. నేను తెలుగు చెప్తున్నానండి. కాలే తోటలు నాకు हलाना छोटे बच्चे हलाना तू बैड बॉय चल, बड़े बच्चे बड़े बच्चे हलाना.
ఆస్కి కార్ कर
सेकंड क्लास में third fourth fifth sixth college मैं सेवेंथ है तब मैं दौड़े तू
होते कहीं देता दिए।
हंगा पप्पा ने
మా పెద్దబాబు ఇది చేస్తుంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటండి, గణపతి బప్ప సాంగ్ పెట్టాడు.
ओए
బ్యాక్గ్రౌండ్గా డీజే సాంగ్స్ కూడా పెట్టుకుంటున్నారు.
मैं పిండి కాలుదా
దాంతోపాటు వీళ్ళ గోల ఒకటి గొడవ గొడవ ఆడుకుంటున్నారు ఇక్కడ. చూడండి ఎలా గొడవ ఆడుకుంటున్నారో వినిపిస్తాను మీకు.
నాకు
ఈ వీళ్ళ గోల్లో నేను 16:9 తీయడం కూడా 9:16 తీసాను నేను.
నేను ఎప్పుడు
ఈ గణపతి బప్పని తయారు చేయడం కోసం ఈ గోధుమ పిండిని కొంచెం గట్టిగా కలుపుకొని ముద్దగా చేసి పెట్టుకోండి. ఇలా వీళ్ళు గొడవ ఆడుకుంటూనే ఉన్నారు. దీంట్లో మనం కొంచెం పిండిని తీసి ఈ విధంగా ముద్ద చేసి పెట్టుకుని మనం ఈ రెండు కాళ్ళు రావడం కోసం ఈ విధంగా చేసి దాన్ని కొంచెం నీళ్ళతో తడిపి ఈ విధంగా అంటించండి.
మీరు కూడా ఇలా గోధుమ పిండితో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
हो जाता है है पराठा
పిల్లలకి కొంచెం ఎంటర్టైన్మెంట్గా కూడా ఉంటుంది. ఇది కెమికల్ ఫ్రీ కాబట్టి వాళ్ళు ఎంతసేపు దీంట్లో ఉన్నా కూడా పర్వాలేదు.
ఇంత బొమ్మ కల్లా
కెమికల్ అయితే కొంచెం పిల్లలకి చేతులు అవి పాడవుతాయి, స్మెల్ అది తుమ్ములు కూడా వచ్చేస్తాయి కదా.
मुझे हल्का खा लेता है, खा लेता है, पेट दबा लेता है।
ఇది ఈ విధంగా వీళ్ళతో చేయిస్తే కొంచెం ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది. చేసి ఒకసారి చూడండి.
मैं బొమ్మ डाली थी ऊपर से रखनी।
బాబోయ్, వీళ్ళు పక్కన కూర్చుంటే చెవులు అయితే కన్నాలు అడిపోతాయండి. చెవులో నుంచి నిజంగా రక్తం అయితే వస్తుంది, అంత గట్టిగా అరుస్తున్నారు, కొట్టుకుంటున్నారు కూడా.
अब सीख की आवाज़ से क्या हो करते नहीं।
వీడి పక్క నుంచి అయితే ఈ పిండిని ఎలా తినేద్దామా అని నెమ్మదిగా తింటూ కూర్చున్నాడు చూడండి.
डालना को
कभी नहीं खाया सोला सा बच्चा सो।
ఫస్ట్ మనం వినాయకుడి పొట్ట రెండు కాళ్ళు వచ్చేలాగా షేప్ చేసుకున్నాం కదా. ఇప్పుడు షోల్డర్స్ అండ్ చెస్ట్ పార్ట్ వచ్చేలాగా పిండిని ఈ విధంగా తీసి ఈ విధంగా అత్తుకోండి.
मेरे के नहीं है।
కొంచెం నీళ్లు వేసి తడిపి ఈ విధంగా పెట్టండి, అంటుకుంటుంది. ఇంకా సపోర్ట్ కావాలంటే మధ్యలో ఏదైనా ఒక స్టిక్ కానీ పెట్టి దానికి గుచ్చేయండి, చాలా సపోర్టివ్గా ఉంటుంది అది.
खेले जाका నాకు खेले।
ఎంత సైలెన్స్గా ఉందో. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఏమైందో తెలియదు కానీ ఒక్క నిమిషం సైలెన్స్ అయితే పాటిస్తున్నారు, మరి ఏమైందో ఏంటో తెలీదు. దీన్ని నేను మరి కొంత చిన్న పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా చెస్ట్ అప్ అయ్యేలాగా కొంచెం తడిపి అంటించాను, అంటుకుంది. నిజంగా ఈ ఇయర్ చాలా స్పెషల్ అండి. ఎందుకంటే ఎప్పుడూ కూడా కాలేజీల్లో కానీ స్కూల్స్లో కానీ ఈవెంట్స్ ఉండేవి. దానిలో మా ఫ్రెండ్స్ చేయడం తప్ప నేను ఎప్పుడూ పార్టిసిపేట్ చేయలేదు. ఈ ఇయర్ అయితే మాత్రం పిల్లలతో కలిసి నేను ఈ విధంగా చేస్తానని కూడా అనుకోలేదు, కానీ చాలా సూపర్గా వచ్చింది లాస్ట్ ఫైనల్ లుక్ అయితే. మీరు కూడా చూస్తూ ఉండండి. నా ఈ చేసిన ఈ వినాయకుడు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను చేసేది గోధుమ పిండితో కాబట్టి ఇది కొంచెం సపోర్టివ్గా ఉండాలని నేను ఇయర్ బడ్ అయితే తీసుకొని మధ్యలో అయితే పెట్టేశాను.
ये इसका चश्मा सा दिखता है।
ఎందుకంటే ఇప్పుడు హెడ్ కూడా పెట్టాలి కాబట్టి అది కొంచెం వంగుద్దేమో అని చెప్పి నేను ఈ విధంగా స్టిక్ అయితే తీసుకొని హెడ్ అయితే పెట్టేశాను. చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్న తెలుగు పాఠాల్లో అయితే ఈ వినాయకుడి గురించి, పార్వతీదేవి గురించి చెప్తారు కదా, సో నాకు అలాగే థాట్ వచ్చిందనమాట. ఇలా నలుగుతో వచ్చిన పిండితోనే వినాయకుడిని రెడీ చేశారు. సో నాకు కూడా ఏంటంటే క్లే లేదు కదా, గోధుమ పిండితో అయితే రెడీ చేస్తే బాగుంటుంది కదా అని ఏదో ఇలా చిన్ని ప్రయత్నం అయితే నేను చేశాను. నన్ను ఇలా రెడీ చేస్తారా అని వింతగా నా వైపు చూస్తున్నట్టుంది ఈ బొమ్మ అయితే. చూడండి, ఆ లుక్ కూడా నాకు అలాగే కనిపిస్తుంది, వింతగా నన్ను చూస్తున్నట్టు అనిపిస్తుంది.
हो गया।
నెక్స్ట్ దీనికి తొండం పెట్టడం కోసం ఇలా సన్నగా నేనైతే చేసుకుని ఈ విధంగా పెట్టేశాను. దీన్ని లాస్ట్లో మనం షేప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం చెవుల కోసం ఇలా చిన్నగా ఒక చందమామ ఆకారంలో చేతి మీద ఒత్తి దాన్ని రెండు ముక్కలు అయితే చేసుకున్నాను మధ్యలోకి. ఇలా చేసుకొని ఇది రివర్స్ చేసి కొంచెం నీళ్ళల్లో తడిపి చెవుల్లాగైతే నేను అంటించేసాను. ఇలాంటి మరిన్ని బ్లాగ్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మీ సజెషన్స్ ఇవ్వండి, ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది, ఇంకా ఏం వీడియోస్ చేస్తే బాగుంటాయని సజెషన్స్ ఏదైనా ఇవ్వదలుచుకుంటే నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మా పిల్లలు కూడా మంచి మంచి స్కిట్స్ అయితే వేస్తున్నారు. మీరు డ్యాన్సెస్, స్కిట్స్ ఇవన్నీ చూస్తూ ఉండండి. సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు. వాళ్ళందరూ మా వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. మాకు కూడా కొంచెం ఎంకరేజ్ చేసినట్లు అనిపిస్తుంది. చూడండి, ఇప్పుడైతే నేను హ్యాండ్స్ అయితే రెడీ చేస్తున్నాను. 4 చేతులు 4 పెట్టాలి. సో నేను ఫస్ట్ ఈ రెండు చేతులు, ఫ్రంట్ ఉండే రెండు చేతులు కూడా రెడీ చేస్తున్నాను. కొంచెం మీరు ఈ పిండితో కానీ క్లేతో కానీ చేసినట్లయితే కొంచెం నీళ్ళతో తడుపుతూ చేయండి, చాలా బాగా వస్తుంది షేపు. చూడండి, ఇప్పుడు బ్యాక్ హ్యాండ్స్ అయితే పెడుతున్నాను. అదే వెనకాల ఉండే రెండు చేతుల్లో కూడా ఏదో శంఖము ఉంటున్నట్టు గుర్తు నాకు. సో రెండు చేతులు అయితే నేను రెడీ చేస్తున్నాను సపోర్ట్గా ఉండడానికి. మధ్యలో అయితే నేను ఇయర్ బడ్ స్టిక్ని అయితే నేను పెట్టేశాను. మనం ఏ ఏ పార్ట్స్ అయితే పెట్టామో దానికి కొంచెం షేప్ రావడానికి నీడిల్తో ఈ విధంగా నేను షేప్ రావడానికి ఈ విధంగా దాని మీద లైన్స్ అయితే పెట్టానండి. అయ్యో, ఈ కంగారులో బ్యాక్ హ్యాండ్ ఒకటైతే చేశాను, నెక్స్ట్ది రెడీ చేయడం మర్చిపోయాను ఈ పిల్లల గోల్లో హడావుడిలో. ఇంకో హ్యాండ్ కూడా రెడీ చేసి మనం పెట్టేద్దాం.
9 9 5. 9 9.
दिखता है।
चाची हंका डाली ना तो छोटे।
మళ్ళీ నేను మర్చిపోతానేమో, ఈ హ్యాండ్కి ఫింగర్స్ వచ్చినట్టు దీనికి షేప్ చేసేసి ఇంకొక హ్యాండ్లో ఉండలు పెట్టాలి కదా, ఒక ఉండలు కూడా పెట్టేద్దాం. నా దగ్గర వైట్ ఏదైనా పూసలు ఉంటే పెడదామని నేను అనుకున్నాను, కానీ నాకైతే దొరకలేదు. సో నేను ఈ పిండితోనే చిన్న లుండల్లా చేసి నేను చేతిలో అయితే ఉండల్లా నేను పెట్టాను. మీరు ఏదైనా ముత్యాలు లాంటివి చిన్న ఉంటే అవి కూడా పెట్టుకోవచ్చు. ఇలా క్రియేటివిటీగా ఏదైనా కొత్తగా చేస్తే చాలా అందంగా కనిపిస్తుంది, చాలా నీట్గా కూడా ఒక సాటిస్ఫికేషన్ అనేది ఉంటుంది, అబ్బా నేను చేశాను ఒక క్రియేటివిటీతో అని. మీరు కూడా ట్రై చేయండి. మీ దగ్గర ముత్యం ఉంటే పెట్టండి. చిన్న చిన్న ముత్యాలు ఉంటాయి కదా మనం వేసుకునే పూసల్లో, అవి పెడితే ఇంకా చాలా లుక్గా అనిపిస్తుంది. మా రెండో బాబు పేరు అర్మాన్ అండి. మా మూడో బాబు నమ్మ నమ్మ చేస్తాడు దాన్ని. చూడండి, చిన్న ఉంటాలు అయితే నేను రెడీ చేస్తున్నాను. దానికి కూడా కొంచెం షేప్ అయితే చేసుకుంటున్నాను. ఇలా డిజైన్గా మీకు తెలుస్తుందని, ఉండాలు అని చెప్పేసి తెలియాలని.
अरे
చూడండి, చేతిలో అయితే పెట్టేశాను.
నమస్కారం నమస్కారం.
మనం ఈ బొజ్జ గణపతికి తలపై కొంచెం పాగా కిరీటం లాంటిది కూడా పెట్టేద్దాం. చూడండి, నేను సన్నగా ఈ విధంగా పిండిని ఒక దారం కొంచెం లావటి దారంలా చేసి తలమైన అయితే కొంచెం నీళ్లు పెట్టి నేను అయితే అంటించేసాను. ఇలా 3 లేయర్స్ అయితే పెట్టండి.
I love you Chachi, I love you I love you Coco. अच्छा था వినాయకుడు I love you Coco. దేవుడు ఇది नहीं चाची उसे भी मारते हैं चाची नहीं सलाम मिट्टोले చెట్టు
ఇంకొక సైడ్ కూడా ఆపోజిట్ సైడ్లో ఈ విధంగా 3 లేయర్స్ అయితే పెట్టండి.
వినాయకుడు చుక్క
తల మీద కిరీటం కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఇది కూడా పెట్టేశాను.
ఇప్పుడు
చాలా బాగా వచ్చిందండి కిరీటం అయితే.
చోటి వినాయకుడు చాచి బాల వినాయకుడు ఇది చాచి. నమస్కారం
మా చిన్న బాబు, రెండో బాబు నెమ్మదిగా వస్తున్నాడు చూడండి, ఏం చేయడానికో.
అమ్మా. నమస్కారం. చాచి చికెన్.
బ్యాక్ నుంచి చూస్తే వింతగా కనిపిస్తుందని ముందుకి తొంగి తొంగి మరీ చూస్తున్నాడు, కరెక్ట్గా ఉందా లేదా అని.
दे हाथ में का दे इधर।
చూడండి, దీనికి కళ్ళు కూడా పెట్టేశాను. ఇది కూడా షేప్ చేసుకుందాం మనం. ఫస్ట్ మనం బ్యాక్ హ్యాండ్స్ ఒకటి చేసి పెట్టేశాను కదా మర్చిపోయి, నెక్స్ట్ హ్యాండ్ కూడా నేనైతే పెట్టేశాను. ఈ విధంగా కొంచెం షేప్ రావడం కోసం నీడిల్తో ఈ విధంగా షేప్ చేసుకున్నాను. యాక్చువల్లీ శంఖం ఉండాలి చేతిలో. నేను ఆ శంఖం షేపు వినాయకుడు చాలా చిన్నది కాబట్టి సో నేను ఆ షేప్ అయితే చేయలేకపోయాను. చూడండి, పెట్టిన కళ్ళకి నేనైతే షేప్ అయితే చేసుకున్నాను. ఈ విధంగా మధ్యలోకి గుచ్చితే కళ్ళు కొంచెం లోపలికి వెళ్ళి అవుటర్ షేప్ అయితే బాగా వస్తుందని. అబ్బబ్బబ్బా, కాకులు గోల. ఇది మీరు కూడా వింటే వెంటనే యూట్యూబ్లో నుంచి బయటకు వచ్చేస్తారని నేను స్పీడ్ చేశాను. చూడండి, గణపతికి ఒక సైడు హాఫ్ సగమే ఉంటుంది కాబట్టి టీత్ నేను చిన్నది తీసుకొని పెట్టాను. ఇంకొక సైడ్ అయితే ఫుల్ టీత్ అయితే నేను పెట్టేశాను. పొట్ట మధ్యలో బొడ్డు పెట్టడం మర్చిపోయాను, సో అది కూడా మనం చిన్నగా పెట్టేసుకుందాం ఇలాగా. దీనికి కొంచెం ఇంకా లుక్ రావడం కోసం పిల్లల దగ్గర స్కెచ్ పెన్ తీసుకొని నేను ఈ విధంగా అవుటర్స్ అయితే నేను వేసానండి.
इसको कास्ट
యాక్చువల్లీ నేను పసుపు రాద్దాం అనుకున్నాను మొత్తం, కానీ ఇది పిండితో చేయడం వలన అది కొంచెం నీటిలో తడిపి రాయాలి కదా, సో ఏదైనా పాడవద్దని నేను ఈ విధంగా స్కెచ్తో అయితే అవుట్లైన్స్ అయితే వేశాను. దీనికి ఇలా కొంచెం బొట్టు కూడా పెట్టేద్దాం ఆరెంజ్ కలర్తో, క్యూట్గా ఉంటుంది. ఇంకా ఉండ్రాల కోసం వైట్ కలర్ లేదు కాబట్టి నేను దీన్ని లైట్గా ఎల్లో కలర్ అయితే వేశాను. ఎక్కడో కొంచెం హెల్తీగా ఉంది. దీన్ని ఇంకా బాగా రెడీ చేయాలంటే ఏదైనా దండ ఉంటే మనం వేద్దాం. కానీ నాకు నా చెవిలి దొరికింది, బ్యాక్ సైడ్ వేసుకుంటాం కదా అది, దాన్ని నేను కొంచెం క్రియేటివిటీగా ఉంటుందని హారంలా వేసాను. ఇది నెక్స్ట్ చమ్కీలు నేను కొంచెం వాటర్ జల్లి ఇదైతే వేసానండి, కొంచెం షైనింగ్గా కనిపిస్తుందని. సో ఫైనల్లీ నా వినాయకుడు అయితే ఈ విధంగా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.
जाओ जी, बच्चा कर गया।
Thanks for watching and అందరికీ కూడా హ్యాపీ వినాయక చవితి. ఇది వినాయకుడిని నిమజ్జన చేసేటప్పుడు కూడా అందరూ కొంచెం జాగ్రత్తగా చేయండి. ఇదంతా మా పిల్లలు చేయించినందుకు మీరు కూడా మా పిల్లల్ని అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. Thanks for watching.